ఇంతకుముందు వీడియోలో ఆయుర్దాయానికి సంబంధించి మొత్తం పన్నెండు లగ్న జాతకులకి ఈ ఆయుర్దాయాన్ని ఎలా పరిశీలించాలో చూసాం. అయితే చాలామంది కామెంట్లు పెట్టారు, జాతక చక్రాలు పెట్టి ఆయుర్దాయం ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ రకంగా చక్రాలను అనుసరించి. ఈ ఆయుర్దాయం నిర్ణయించడం అంటే కేవలం ఏ పది నిమిషాల్లోనూ పావు గంటలోనూ తేలిపోయేటటువంటిది కాదు. చాలా అంశాలను పరిశీలించాలన్న విషయం ఇప్పటికే స్పష్టమై ఉంటుంది. ఈ లగ్నాలకు సంబంధించినటువంటి జాతక చక్రాలని విశ్లేషించిన తర్వాత ఇక్కడ రాశి చక్రంతో పాటుగా అంశ చక్రాన్ని కూడా పరిశీలించాలి. ఈ రాశి అంశ చక్రాలు రెండింటినీ దగ్గర పెట్టుకుని అప్పుడు విశ్లేషణ చేయాలి. అప్పుడే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. కానీ ఎంత చేసినప్పటికీ కూడా దశ అంతర్దశల్లో సుమారుగానే ఫలితం ఉంటుంది. ఫలితం ఎలాగా సుమారుగానే ఉంటుంది, కానీ దాంట్లో ఖచ్చితత్వం ఏది? ఎన్ని అంశాలను పరిశీలిస్తే ఖచ్చితత్వం వస్తుంది? చేత ఆ కామెంట్లు పెట్టినటువంటి వాటికి సమాధానం ఇక్కడ ఆ జాతక చక్రాలను పెట్టి ఏదో ఓ జాతక చక్రంలో ఓ గ్రహం ఎక్కడుంది, ఓ గ్రహం ఎక్కడుంది, ఆయుర్దాయం అలా ఉంటుంది అంటే అంత తేలిగ్గా తేలిపోతుంది. అది అసలు ఏ అంశాలను పరిశీలించాలి? రాశి చక్రంలో ఆయుస్థానాలు ఇంతకుముందు చెప్పినటువంటిదే లగ్నం, లగ్నం తర్వాత అష్టమం, అష్టమం తర్వాత తృతీయం. ఈ మూడు స్థానాల యొక్క అధిపతుల్ని మూడు స్థానాలని పరిశీలించాలి, దాంట్లో ఉండేటువంటి గ్రహాలని. అలాగే రాశి చక్రంలో మారక స్థానాలు, ఈ మారక స్థానాలు పన్నెండు వ్యయం, దానికంటే సప్తమము అధిక మారకత్వం కలిగింది, దానికంటే తృతీయము అధిక మారకత్వం కలిగింది. అంచేత రాశితో పాటుగా అంశాన్ని కూడా, అంశ చక్రాలను కూడా ఈ స్థానాలను దీన్ని పరిశీలించాలి. అంటే దాంట్లో స్థితమైనటువంటి గ్రహములు, దాంట్లో స్థితమైనటువంటి గ్రహములు అంటే అవి నైసర్గిక శుభుల, నైసర్గిక పాపుల, అక్కడ ఉండేటువంటి స్థానము కేంద్రముల, కోణముల, దీన్ని అనుసరించి పాపత్వం మారిపోతుంది. అంటే ఆ గ్రహాలకు సంబంధించినటువంటి శుభత్వ పాపత్వాలను ముందు నిర్ణయించాలి. ఇక్కడ మూడు మూడు ఆరు స్థానాల్లో రాశిలో ఆ విధంగా, అంశలో ఆ విధంగా, కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మూడు స్థానాల్లో ఒక్కో దానికి రెండేసి మూడేసి ఆధిపత్యాలు ఉంటాయి. అంచేత దాన్ని గమనించి ప్రత్యేకించి చూసుకోవాలి. దీన్ని మొట్టమొదటి నైసర్గిక శుభత్వం పాపత్వం నిర్ణయించాలి, కేంద్ర కోణాలు నిర్ణయించాలి. ఆ తర్వాత గ్రహముల యొక్క ఆధిపత్యం, రవికి చంద్రుడికి కేవలం ఒక్కొక్క ఆధిపత్యం ఉంది, మిగిలినటువంటి ఐదు గ్రహాలకి కూడా రెండేసి రెండేసి ఆధిపత్యాలు ఉన్నాయి. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని. ఈ ఆధిపత్యాలను పరిశీలించాలి. వేటి వేటికి ఏ ఆధిపత్యాలు కలుస్తున్నాయి, ఇవి ఆ శుభస్థితి శుభ ఆధిపత్యమా పాపాధిపత్యమా, వీటిని పరిశీలించాలి.
ఆ తర్వాత అన్నిటికంటే ముఖ్యం ప్రధానమైనటువంటిది బల నిరూపణ. ఒక గ్రహము ఒక స్థానంలో ఉన్నప్పుడు అది ఎంత బలము కలిగి ఉంది, ఈ బల నిరూపణ ఏ దేనికైనా జా జ్యోతిష శాస్త్రంలో జాతక చక్రంలో ఏ భావాన్ని గురించి విశ్లేషించవలసి వచ్చినా మొదట బల నిరూపణ అవసరం. ఆ ఆ గ్రహము ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమై ఉంది, ఇది చాలా అవసరం. ఇది ఈ ఈ భుక్తం ఏ రకంగా చేయాలో తర్వాత చూద్దాం. ఇది కూడా ఆయుర్దాయం యొక్క ఆ ఫలితాన్ని చెప్పడానికి అవసరం అవుతుంది గ్రహబల నిరూపణ ఇది. తర్వాత ఈ గ్రహములు ఆ మిత్రత్వం మిత్రుడింట్లో ఉన్నాయా, శత్రువు ఇంట్లో ఉన్నాయా, స్వక్షేత్రంలో ఉన్నాయా? స్వక్షేత్రంలో ఉండినటువంటి గ్రహానికి బలం ఎక్కువ ఉంటుంది, మిత్రక్షేత్రమైనటువంటి దానికి శుభ ఫలితాలు ఉంటాయి, శత్రు ఆ క్షేత్రంలో ఉండినటువంటి గ్రహాలకి శత్రు ఫలితాలు ఉంటాయి. అంచేత ఆయుర్దాయము ఈ స్థానములు ఒకటి ఎనిమిది మూడు కానీ, మారక స్థానములు పన్నెండు ఏడు రెండు కానీ, ఈ స్థానాల్లో ఆ గ్రహము మిత్రక్షేత్రమా, శత్రు శత్రుక్షేత్రమా, స్వక్షేత్రమా, ఈ అంశాలను పరిశీలించాలి, వాటిని విశ్లేషించాలి. ఫలితం యొక్క ప్రభావం దాని మీద ఉంటుంది. ఆ తర్వాత ఇతర గ్రహముల యొక్క యుతి, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్థానంలో రెండేసి మూడేసి గ్రహాలు ఉంటాయి. ఈ రెండేసి మూడేసి గ్రహాలు ఉన్నప్పుడు ఈ గ్రహం ఒక్కొక్కసారి నాలుగు గ్రహాలు కూడా ఉంటాయి. ఉన్నప్పుడు ఈ మూడు గ్రహాల్లో ఏ గ్రహము అధిక భాగము భుక్తమైంది, మిగిలినటువంటి గ్రహాల యొక్క పరిస్థితి ఏమిటి, ఏ ఏ గ్రహాలు ఎంత భుక్తమయ్యాయి అంటే ఎంత బలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ఎంత బలంగా లేవు. బలహీనమైనటువంటి గ్రహము బలహీన ప్రభావాన్ని ఇస్తుంది. అంచేత శుభత్వ పాపత్వం నిర్ణయించిన తర్వాత ఆ గ్రహం యొక్క బలాన్ని నిర్ణయించాలి. పాపగ్రహం బలంగా ఉంటే పాపత్వం పెరుగుతుంది, శుభగ్రహం బలంగా ఉంటే శుభత్వం పెరుగుతుంది. ఇది కాకుండా గ్రహములకు సంబంధించినటువంటి ఉచ్చ నీచలు, ఉచ్చిగా ఉండినటువంటి ఉచ్చిలో ఉండినటువంటి పాపగ్రహము తన యొక్క ప్రభావాన్ని పాప ప్రభావాన్ని పెంచుతుంది. ఈ అలాగే ఉచ్చిలో ఉండినటువంటి పాపగ్రహము ఆ పాపత్వం పెరిగినట్టుగానే నీచలో ఉన్నట్టయితే పాపత్వం తగ్గుతుంది. అంచేత పాపగ్రహాలు ఎప్పుడూ కూడా నీచలోనే ఉండాలి. నీచపెట్టడం అనేటటువంటి దాన్ని ఇక్కడ ఆ పరిగణలో తీసుకుని దాని ఫలితాన్ని జాగ్రత్తగా విశ్లేషించుకోవాలి. ఇది. ఆ తర్వాత దృష్టి, విశేష దృష్టి. ప్రతి గ్రహానికి కూడా సామాన్య దృష్టి ఉంటుంది, ఇంతకుముందు మనకు తెలిసినటువంటిదే. ఆయుర్దాయం యొక్క ఫలితం చెప్పేటప్పుడు ఆ ఏ ఆయుధ ఆయుష్కారకత్వానికి సంబంధించి కానీ మారకకారకత్వానికి సంబంధించి కానీ ఇతర గ్రహముల యొక్క దృష్టి ఆ గ్రహం మీద ఎలా పడింది, పడినటువంటి ఆ గ్రహం యొక్క బలం ఎంత, ఇది ఆ బలాన్ని ఆధారంగా చేసిన ముందు దృష్టి చెప్పాలి. ఈ దృష్టి సామాన్య దృష్ట్యా, విశేష దృష్ట్యా? విశేష దృష్టిలు కలిగినటువంటి మూడు గ్రహాలే, కుజుడు, గురుడు, శని. మిగిలినటువంటి వాటి అన్నింటినీ కూడా సామాన్యమైనటువంటి దృష్టి. సామాన్యమైనటువంటి దృష్టి సామాన్య ఫలితాన్ని ఇస్తుంది ఆయుర్దాయపరముగా. మరి విశేష ఫలితం కలిగినటువంటిది ఇప్పుడు ఉదాహరణకు కుజుడిని తీసుకుందాం. తను ఉండేటువంటి సప్తమం కాకుండా చతుర్థాన్ని, చతుర్థాన్ని మించి అష్టమాన్ని. ఈ ఆయుష్కారకత్వము కానీ మారకత్వ కారకత్వము కానీ కలిగినటువంటి ఈ గ్రహముల మీద కుజుడి యొక్క విశేష దృష్టి పడితే ఎనిమిదవ దృష్టి, అలాగే గురుడికి తను ఉండేటువంటి స్థానం నుంచి సప్తమం కాకుండా ఐదు తొమ్మిది, ఈ తొమ్మిది విశేషమైన ప్రబలమైనటువంటి దృష్టి. ఈ దృష్టి కనుక ఈ స్థానాల మీద ఉండేటువంటి దాని మీద పడితే, ఇది కేవలం రాశి అంశచక్రం రాశి చక్రం ఒకదాని మీద కాదు, అంశచక్రాన్ని కూడా పరిశీలించాలి. రాశి చక్రంలో కనపడనటువంటి ఫలితాలు అంశచక్రంలో కనిపిస్తాయి. అంచేత అంశచక్రాన్ని కూడా దగ్గర పెట్టుకోవాలి. ఈ రెండింటినీ దగ్గర పెట్టుకుని సమన్వయం చేయాలి. ఏ ఏ గ్రహాల మీద ఆ లగ్నం మీద కానీ గ్రహాల మీద కానీ ఇతర గ్రహాల మీద దృష్టి ప్రభావం పడింది, వీటిలో కామన్గా ఉండేటువంటి అంశాలను తీసుకోవాలి. ఈ తీసుకుని ఆ గ్రహం యొక్క స్థితిని, బలాన్ని నిర్ణయించాలి. ఈ ఈ మారకత్వానికి కానీ ఆయుర్దాయానికి కానీ ఈ గ్రహాలను నిర్ణయించుకున్న తర్వాత ఈ గ్రహం యొక్క దశ అంతర్దశలు ఎప్పుడు వస్తున్నాయి, ఈ దశ అంతర్దశలో మళ్ళీ ఖచ్చితత్వం లేదు, సుమారుగా మాత్రమే చెప్పేటటువంటిది. అంచేత ఈ గ్రహ అంతర్దశలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, ఏ రకంగా వస్తున్నాయి, కొన్ని గ్రహాలు అంతర్దశ కొన్ని గ్రహాల మహాదశలు గడిచిపోయి ఉంటాయి. ఆ తర్వాత మిగిలినటువంటి గ్రహాల యొక్క అంతర్దశలో దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. అంచేత ఆ గడిచిపోయినటువంటి దశలు ఏవి సుమారుగా మాత్రమే ఇది. ఈ దశల యొక్క ప్రభావాన్ని ఆ సమయాన్ని బట్టి సుమారుగా కాలాన్ని నిర్ణయించాలి, మారకత్వానికి కానీ ఆయుర్దాయానికి కానీ. ఆ తర్వాత ఒకే గ్రహం ఆయు ఆయు ఆయుర్దాయానికి మారకత్వానికి రెండింటికి కూడా కారకత్వం కలిగి ఉంటుంది. అప్పుడు ఏ విధంగా నిర్ణయిస్తాం? అంచేత ముందు ఆయుర్దాయం ఎంత ఉందో చూసుకుని ఈ మారకత్వం కలిగినటువంటి గ్రహము ఆయుర్దాయం ఇచ్చేటువంటి గ్రహమే, ఆయుర్దాయం ఎంత బలం ఉందో చూసుకుని మారకత్వానికి సంబంధించిన ఈ గ్రహము ఇతర గ్రహములతో ఏ రకంగా కలుస్తుంది, ఇతర మారకత్వం కలిగినటువంటి గ్రహములతోటి వీటిలో బలమైనటువంటి గ్రహములేవి, ఈ మారకత్వం కలిగినటువంటి ఇతర గ్రహముల యొక్క ప్రభావము చూసుకుని అప్పుడు మారకత్వాన్ని నిర్ణయించాలి. ఒకే గ్రహానికి ఆ మారకత్వం ఆయుర్దాయము రెండు ఉన్నప్పుడు అది కొంచెం క్లిష్టం అవుతుంది. దీనికి కూడా క్యాలిక్యులేషన్ అవసరం, బల నిరూపణ అవసరం, చాలా అంశాలను పరిశీలించాలి. ఇదిగో ఇలా గ్రహ దృష్టిలు కానీ, మిత్రశత్రు స్వక్షేత్రాలు కానీ, కేంద్ర కోణాలు కానీ, ఇలా అన్నింటి మీద ఆధారపడి చివరికి వచ్చిన తర్వాత ఆ గ్రహాన్ని నిర్ణయించుకున్న తర్వాత ఆ గ్రహం యొక్క మారక స్థితి యొక్క దశ అంతర్దశలు ఎప్పుడు వస్తాయి, ఇది సుమారుగా నిర్ణయించాలి. అంతా సుమారుగానే, ఖచ్చితత్వం దీనికి కనిపించదు. అంచేత ఈ అంశాలన్నింటినీ కూడా పరిశీలించాలి. ఇది కాకుండా మళ్ళీ రాహుకేతువులు, రాహుకేతువులు ప్రత్యేకించి ఈ రాహుకేతువులు ఛాయాగ్రహాలైనప్పుడు మిగిలినటువంటి ఏడు గ్రహాలు, ఈ ఏడు గ్రహాల్లో వాటికి లేనటువంటి శక్తి కొన్ని కొన్ని సందర్భాల్లో కేతువు కంటే రాహుకు ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మిగిలినటువంటి గ్రహాలు చేయలేనటువంటి మారకాన్ని రాహు చేస్తాడు. అంచేత రాహువుని ప్రత్యేకించి గమనించాలి. కేతువు కంటే రాహు ప్రబల మారకుడు. చాలా జాతకాల్లో ఆ స్థితమైనటువంటి గ్రహములకు అనుగుణంగా ఇంతకుముందు ఈ లగ్నానికి సంబంధించినటువంటి ఆయుష్కారకతను విశ్లేషించేటప్పుడు ఈ విషయం స్పష్టంగా చెప్పాను. అంచేత రాహువును చూసుకోవాలి. ఇది కేవలం రాశిలోనే కాదు, అంశలో కూడా. ఇన్ని అంశాలను పరిశీలించుకుని చెబితే కానీ ఆయుర్దాయం చెప్పడం సాధ్యం కాదు.
చేత ఈ కామెంట్లు పెట్టేటువంటి వాళ్ళందరూ ప్రత్యేకించి దీని మీద దృష్టి పెట్టడం, మరొక్కసారి ఆ విశ్లేషణ అంతా పరిశీలించి చూడండి. చేత ఏదో ఈ రెండు గ్రహాలు మూడు గ్రహాలు అంశలో ఉండేటువంటి కొన్ని గ్రహాలు, ఈ మోడర్న్గా వచ్చినటువంటి డి టూ డి త్రీ ఈ గ్రహాలు వీటి నుంచి సరి అయినటువంటిది కాదు. రాశి అంశ చక్రాలే ప్రధానమైనటువంటివి. ఎంత జాగ్రత్తగా చూసినా ఇంకా ఇతర లగ్నాలు ఉంటూనే ఉంటాయి. జైమిని మహర్షి చెప్పినటువంటి కారకాంశ లగ్నం లాంటివి, వాటిని కూడా ఎలా కనుక్కోవాలో, ఆ లగ్నాన్ని అనుసరించి ఫలితాలు ఎలా ఉంటాయో తర్వాత చూద్దాం. దీని తర్వాత ముందు ప్రధానముగా ఇక్కడ విశ్లేషించవలసినటువంటిది గ్రహ బలము. ఈ గ్రహ బలాన్ని ఎలా నిర్దేశించాలో, ఎలా కనుక్కోవాలో, ఒక స్థానంలో గ్రహం యొక్క బలం ఎంతో ఈ విషయాన్ని ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఇన్ని కోణాల నుంచి ఈ రాశి అంశ చక్రాలని సంపూర్ణముగా గ్రహస్థితులను విశ్లేషించి చెప్పినటువంటి ఫలితమే సరైనటువంటి ఫలితం అవుతుంది. అంతే తప్పించి చీకట్లో రాయి విసిరినట్టుగా ఏదో ఒకటి చెప్పేసి సుమారుగా, అసలు మామూలుగానే ఏదో సుమారుగా ఉంది ఫలితం. దశాంతర దశ సుమారుగా చెప్తాం తప్ప నేను ఖచ్చితంగా అలాగా కుదరదు. కనీసం గ్రహాల విషయంలోనైనా ఇన్ని అంశాలని పరిగణలో తీసుకుంటే కనీసం గ్రహాల గురించైనా తెలుస్తుంది, ఈ గ్రహాలు ఇవి, ఈ గ్రహాలు ఇవి అనేటువంటి అంశాన్ని. అంచేత చెప్పే ఫలితం చెప్పేటప్పుడు యాక్యురేట్గా ఖచ్చితంగానైనా కనీసం గ్రహాల విషయంలో ఉండాలి, దశాంతర విషయంలో అలాగా ఉండదు. అంచేత ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవాలి ఫలితం ఆశించేటటువంటి వాళ్ళు కూడా. అంచేత ఏవో రెండు మూడు గ్రహాలను చూసి ఓ చక్రాన్ని చూసి ఆయుర్దాయం చెప్పమంటే అంత సులభమైనటువంటి పద్ధతి కాదు. ఒకవేళ చెబితే అది సరిగ్గా చెప్పినట్టు అవ్వదు.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.